జగన్మోహన్ రెడ్డి గారి విలువ అయితే తెలుస్తుంది చాలామందికి, వాలంటీర్లకు తెలిసి వచ్చింది ఆల్రెడీ. Jagan ని కాదని బయటికి వెళ్ళి కూటమికి సపోర్ట్ చేసి వాళ్ళు 10,000 ఇస్తాను అంటే నమ్మి అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ఎక్కడో తీసి పెడతాం, వాలంటీర్ని అందరూ ఎక్కిస్తామంటే నమ్మి కొంతమంది కావాలని Jagan కాకుండా వైసీపీకి కాకుండా వాలంటీర్లు అందరూ కలిసి కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయించారనే ఆరోపణలు నిజం అనేలాగా వాళ్ళు వ్యవహరించిన తీరు, అధికారంలో రాగానే వాళ్ళు పక్కన పెట్టేశారు. ఒక్కసారిగా 10,000 లేదు, వాళ్ళకు ఉద్యోగం లేదు, అసలు ఇంతకుముందు Jagan ఇచ్చిన 5,000 లేదు. అంతటి తాగిందా? Jagan తీసుకొచ్చిన సంస్కరణలన్నింటినీ ఒక్కొక్క దాన్ని చెక్ పెట్టారు. లిక్కర్ పాలసీ మార్చేశారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రభుత్వం లిక్కర్ షాపులు నిర్వహిస్తే అందులో ఉపాధి కలిగింది ఒక్కొక్క షాపులో కనీసం ఇద్దరికి. అలాగే ఈ రేషన్ షాపులు, రేషన్ వెహికల్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి కూడా ఉపాధి కల్పించారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపుగా ఒక 3 లక్షల మంది అయితే ఉపాధి పొందారు. 3 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ప్రభుత్వ ఉద్యోగాలని నేను అన్నాను, కానీ ఉపాధి అవకాశాలు అయితే కల్పించారు హ్యాపీగా వాళ్ళు ఉండడానికి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో బతికారు. ఇప్పుడు మాత్రం వాళ్ళందరికీ చెక్ పడింది. నిర్దాక్షిణ్యంగా వాళ్ళందరినీ తీసి పడేశారు, రోడ్డును పడ్డారు. ఇప్పుడు ఏం జరుగుతోంది? ఇప్పుడు పశ్చాత్తాపడి ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? పెట్టేశారు పథకాలు, అవే కంటిన్యూ అవుతాయి, మాకు ఉద్యోగాలు వచ్చేసి మమ్మల్ని ఎవరు ఏం తీరు, ఒకవేళ మళ్ళీ Chandrababu నాయుడు గారు వచ్చినా మా ఉద్యోగాలు కొనసాగుతాయి అని అనుకున్నారే తప్ప ఇలా కొన్ని వ్యవస్థలు కొలాప్స్ అయిపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారి మార్క్తో ఉన్న కొన్ని సంస్కరణలు, ఆయన తీసుకొచ్చుకున్న సంస్కరణలన్నీ కూడా మొత్తం రూపుమాపేలా నిర్ణయం తీసుకుంటారని ఎవరు అనుకోలేదు. అందుకని ఇప్పుడు Jagan విలువ తెలిసి వస్తుంది. ఇప్పుడు తాజాగా తాడేపల్లిలో రేషన్ డీలర్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా, రేషన్ డీలర్స్ కాదు, రేషన్ వాహనాల డ్రైవర్ల అసోసియేషన్ వాళ్ళందరూ నాయకులు వచ్చి కలిశారు జగన్మోహన్ రెడ్డిని. మా పరిస్థితి ఇలా అయిపోయింది, మీరున్నప్పుడే బాగున్నాం, ఇప్పుడు రోడ్డును పడ్డామని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏమైనా చేయగలరా? మళ్ళీ అధికారంలోకి వస్తేనే చేయగలరు, అధికారం ఉంటేనే చేయగలరు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ మళ్ళీ మళ్ళీ ఆయన మళ్ళీ వ్యవస్థలను తీసుకొస్తారా, మారుస్తారా అనేది ఏది ఏమైనా మొత్తానికి Jagan విలువ అయితే తెలిసి వస్తుంది. అది కూడా తెలిసి వచ్చేలాగా మేబీ కూటమి ప్రభుత్వమే చేస్తుందేమో వీళ్ళందరినీ తీసేసి. వీళ్ళందరినీ ఉంచుంటే తెలియదు కదా ఆ విలువ, జగన్మోహన్ రెడ్డి విలువ. ఈరోజు రేషన్ వెహికల్స్ తీయకుండా ఉండుంటే వాళ్ళు వచ్చి Jagan దగ్గరకు వచ్చి వాళ్ళని కలిసి ఉండేవారు కాదుగా, Jagan కలిసి వినతిపత్రం ఇచ్చి ఉండేవారు కాదు కదా. అంటే అవకాశం కూడా కూటమి ప్రభుత్వమే కల్పిస్తోంది ఒక రకంగా.